Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాధురి వారణాసి గారు రాసిన భక్తి టు ద పవర్ ఆఫ్ భక్తి అనే కథను విందాం. రాత్రి తొమ్మిదిన్నరకి వీధి తలుపులు మూసేద్దామని వచ్చిన భూషప్ప గారికి మెష్ డోర్ మీద ఏవో పురుగులు పాకుతున్నట్లు కనిపించాయి. చూడ్డానికి అవి అసహ్యంగా చిరాగ్గా ఉన్నాయి. పసుపు రంగు ఎరుపు రంగుల మచ్చలు మచ్చలుగా. చిచి అని అసహ్యించుకుంటూ భర్త సుందరం గారిని పిలిచింది. టీవీలో న్యూస్ వింటున్న ఆయన లేచి వచ్చి వాటిని చూసి వెంటనే వెనక్కి వెళ్లి హిట్ పట్టుకొచ్చి కాస్త ఎక్కువగానే వాటి మీద కొట్టారు. వెంటనే అవి టపటపా రాలిపోయాయి కుప్పలా. తలుపు తీసి బయటికి వచ్చారు ఇద్దరు. అవి ఏం పురుగులో ఎక్కడి నుంచి వస్తున్నాయో చూడ్డానికి. ఎదురు అపార్ట్మెంట్ డస్ట్బిన్ ప్లేస్ నుంచి వస్తున్నాయి, లైన్ కట్టి పాక్కుంటూ. భలే చీదర చీదరగా ఉన్నాయి. అక్కడికి వెళ్లేసరికి పసుపు వాసన గుప్పుమని కొట్టింది. అర్థమైంది భూషప్ప గారికి, ఇది వాణి నిర్వాకమే అని. వాణి అంటే తమ గుమ్మానికి ఎదురుగా ఉండే అపార్ట్మెంట్లోకి ఒక సంవత్సరం క్రితం అద్దెకు వచ్చారు. ఓ నలభై ఐదేళ్లుంటాయి వాణికి. కాని ఎందుకో అరవై ఏళ్లు పైబడిన వారిలా మాటలు చేతలు తయారవడం ఉంటుంది. భూషప్ప గారికి అరవై దాటాయి. ఆ వాణి మొదట్లో ఈవిడతో పిన్నిగారు పిన్నిగారు అని బానే ఉండేది. రాను రాను ఈవిడ పద్ధతులు నచ్చడం మానేసే ఆమెకి. ఆ విషయం అపార్ట్మెంట్లోనూ ఒక వాట్సాప్ గ్రూప్లో వాళ్లతోనూ తను అన్నదని తన దాకా వచ్చింది. కానీ భూషప్ప గారు పట్టించుకోలేదు. ఆవిడకు తెలుసు తనేంటో. వాణి కంప్లైంట్ ఏంటంటే భూషప్ప గారు పసుపు కుంకాల్ని తృణీకరిస్తారని, పసుపు కుంకుమకి పిలిస్తే పదామడల దూరం అయినా వెళ్ళి తీరాలి, అలా వెళ్ళి తెచ్చుకుంటేనే తమ సౌభాగ్యం కలకాలం నిలుస్తుందని వాణి నమ్మకం. చెప్పాలంటే చాదస్తం. ఈ మధ్య చాలా మంది చిన్న పెద్ద లేకుండా కైలాస గౌరీ నోములని, లక్ష పసుపు కుంకుమలని, నందికేశుడు నోములని, పదహారు ఫలాల నోములని, చిన్నపిల్లలకి ఒడుగులని ఆర్భాటంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోవడం ఎక్కువైపోయింది. వీరికి తోడు నాన్ రెసిడెంట్ ఇండియన్స్కి ఇండియా మీద ప్రేమతో ఇండియా వస్తే ఒక గెట్ టుగెదర్ లాగా ఏదో ఒక ఫంక్షన్ పెట్టుకోవడం, నలుగురిని పిలుచుకోవడం, ఇస్తునమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం తరహాలో ఎందుకు పనికిరాని వాటికి డబ్బులు ఖర్చు పెట్టడం ఎక్కువైపోయింది. ఏదైనా అంటే మా అమ్మా నాన్న ఉండగా, మా అత్తగారు మామగారు ఉండగా పిల్లాడికి ఒడుగు చేయాలని అని ముక్తాయిస్తూ ఉంటారు. ఇంతా చేసి సదరు ఆ పెద్దవారు డెబ్బైలలో కూడా ఉండరు. వాళ్ళని వదిలి తిరిగి వారం రోజుల్లో కావలసిన మూటలు కట్టుకొని వేరే దేశాలు వెళ్ళిపోతూ ఉంటారు. మరికొందరికి ఓణీలు పంచెల కార్యక్రమాలు ఒక్కొక్కరిది ఒక్కో రకం కొత్త పద్ధతి, అన్నీ కొత్తగా వెరైటీగా ఉండాలి.
పసుపు దంచడం, మంగళ స్నానాలు, సంగీత్, మెహందీలంటూ సినిమా సెట్టింగులు, సంతోషాలు, హడావుడులు. ఏం జరుగుతుందో తెలియని పిల్లలు ఉక్కిరిబిక్కిరిలోను. ఎనభై తొంభై దశకాల్లో చాలామంది పిల్లలకు ఒడుగులు కూతురు పెళ్లి ముందు, అది పెళ్లి కూతురికి అన్నగారైతే తప్పనిసరిగా చేయాల్సిన విధానం ఉన్నందువల్ల చేసేవారు. ఎందుకంటే అప్పటికే పెద్ద చదువులు, హాస్టళ్ల వ్యవహారాలు, తండ్రులే సంధ్యావందనాలు మానేసే రోజులు వచ్చేశాయి. ఇక పూర్వం కైలాస గౌరి, గ్రామ కుంకుమ, లక్ష పసుపు కొమ్ముల నోము, లక్ష ఒత్తులు, ఋషి పంచమి నోములు ఎంత లేదన్నా డెబ్బైలు దాటిన స్త్రీలు చేసుకునేవారు. అది సంపన్నులే. ఎందుకంటే ఏ కాలానికి ఆ కాలం ఇవి ఖర్చు నోములే. అవి శాస్త్రోక్తంగా పెద్ద ఇల్లైతే ఇంట్లోనో లేదంటే గుడిలోనో చేసుకోవడం, నోమయ్యాక ఎవరింటికి వారు వెళ్ళి వంటలు చేసుకోవడం చేసేవారు. ఇరవయో దశకంలో మొదలయ్యాయి చిన్నపిల్లల ఒడుగులు. ఒడుగు చేయడం వరకే ఆర్భాటం. ఒడుగు అవంగానే పిల్లగాడు ఓ జీన్స్ ప్యాంట్, టీషర్ట్, చేతిలో పంచశికలు పెట్టించుకొని చెవులు కుట్టించుకున్నందుకు గాను లంచంగా వచ్చిన మొబైల్తోనో ట్యాబ్తోనో బలవంతపు బ్రాహ్మణార్థంలా అమ్మో నాన్నో కసురుతూ ఉంటే నమస్కారం చేస్తూ ఫోటోలకు పోజిస్తూ ఉంటాడు. ఇప్పుడో పెళ్ళైన సంవత్సరంలోపు నోములైపోతే ఎంత గొప్పో. కాక నోము తలపెడితే దానికో హాలు, బ్రేక్ఫాస్ట్లు, టీలు, కాఫీలు, కూల్ డ్రింకులు, భారీ లంచ్, చీరలు, పెట్టిపోతలు, రిటర్న్ గిఫ్ట్లు, అబ్బో మామూలుగా ఉండడం లేదు. వీటితో పాటు అలకలు, గొడవలు, అక్కర్లేని కామెంట్లు కూడా ఎక్కువయ్యాయి. ఇక వీటి పిలుపులకు వాట్సాప్ గ్రూపులు, దూరాభారాలైతే ఆటో డబ్బులు, తొక్కిసలాటలు. వంద మంది సరిపోయే చోటికి ఓ నూట యాభై మందో రెండు వందల మందో తండోపు తండాలుగా వెళ్ళిపోవడం. ఇవన్నీ కాంప్లిమెంటరీలు. ఈ వాణికి తెగ సెంటిమెంట్. ఇలాంటివి నాలుగైదు వాట్సాప్ గ్రూపుల్లో చేరిపోయింది. ఏదైనా ఏరియాని బట్టి గ్రూపుల్లో చేరడం కాదు. వీళ్ళుండేది బీహెచ్ఈఎల్ హైదరాబాద్లో అయితే వనస్థలిపురం ఇంకా ఆ పై పైకి ఉండే ఏరియాలో కూడా పది మందిని వేసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. భూషప్ప గారు అంతేసి దూరాలు రానంటారని కోపం. అప్పటికే ఒకసారి మీరు పరువు పోగొడుతున్నారు, నిండు ముత్తైదువులా ఉంటారు, మీరు పసుపు కుంకుమలు పుచ్చుకొని దీవిస్తే మీకు మీకు వాయనం ఇచ్చుకున్న వారికి పుణ్యం అంటే భూషప్ప గారు నెమ్మది నెమ్మదిగానే క్లాస్ పీకారు. నువ్వు చెప్పిందంతా నిజమే వాణి, కానీ నేను అంత ఉదయం పూట మా ఇంటాయనను వదిలేసి అంతంత దూరాలు రాలేను. అన్నేసి పసుపు కుంకుమలు తెచ్చుకొని కూడా ఏం చేసుకోను? అయినా ఏ ఏరియాలో వారు ఆ ఏరియాకు సరిపోతారు, సరిపోక పిలిస్తే మాత్రం తప్పక వెళ్ళి తెచ్చుకుంటాను అన్నారు.
హా, బాబాయ్ గారికి టిఫిను వంట చేసి పెట్టి మీరు రావచ్చు. ఆయన మాత్రం పెట్టుకొని తినలేరా పిన్ని గారు? అయినా మీరు కొన్ని పసుపు కుంకాలు పనివాళ్లకు కూడా ఇస్తున్నారట కదా. అసలు వేరే వర్ణాల వారికి అలా పంచితే మహాపాపం తెలుసా? మనకిచ్చిన పసుపు కుంకుమ మనమే ఉంచుకోవాలి కానీ ఎవరికీ ఇవ్వకూడదని మా అమ్మ చెప్పేది అంది. చిరాకేసింది భూషప్ప గారికి. పోనీలే, నా పాపం నాకే, నీకంటదిలే, భయపడకు. అమ్మవారు నీకు బోలెడు పుణ్యం, నాకు చేయాల్సింది నాకు చేస్తుందిలే. నువ్వు నా గురించి ఆలోచించి బాధపడకు అని అప్పటికి తప్పించుకున్నారు. ఇక ఇప్పుడు ఈ పురుగులను చూశాక ఆవిడ నిర్ణయానికి వచ్చి ఎదురింటి కాలింగ్ బెల్ నొక్కారు. మంచి రసపట్టులో ఉన్న సీరియల్ చూస్తూ ఉండగా బెల్ కొట్టిన భూషప్ప గారిని చిరాగ్గా చూస్తూ, ఏంటి తోడుకు పెరగా, మంగళవారం పొద్దు, అయినా తోడున్న వారుండగా తోడు ఇవ్వకూడదు అంటారు అనేసింది వాణి తొందరపాటుతనంతో. ఎంతసేపు అది తప్పు ఇది ఒప్పు అనే ఆలోచనలతోనే ఉంటుందిగా మరి. మండిపోయింది భూషప్ప గారికి. నేనేం తోడుకు రాలేదు, ఇన్ని పట్టింపులు నువ్వేం చేసావో చూపిద్దామని వచ్చాను. ఇలా బయటికి రా, ఆ పురుగులు చూడు. సౌభాగ్యం పుణ్యం పురుషార్థం అంటూ నువ్వు కొంపలో పనులు వదిలేసి పిలిచినా పిలవకపోయినా నోములంటూ వ్రతాలంటూ తెచ్చి ఇంట్లో పోసుకొని పురుగు పట్టించేసిన పసుపు కుంకుమల్ని మంగళవారం పొద్దు రాకుండా సోమవారం సాయంత్రం డస్ట్బిన్లో పోసావు కదా. చూడు పురుగులు కారిడార్ అంతా ఎలా పాకుతున్నాయో. అసలు నీ చేతే తుడిపించాల్సింది. ఇప్పటికీ మించిపోలేదు. ఫోటో తీసి సొసైటీకి కంప్లైంట్ చేస్తాను, ఏమనుకుంటున్నావో. అసలు నేనెందుకు వచ్చానో అడిగే సహనం కూడా లేకుండా ఏదో తోడు నీడ అని అంటున్నావు. మరి ఆ తోడున్న వాడికి సరిగ్గా వండకుండా, వండినా వడ్డించకుండా పసుపు కుంకుమ అంటూ ఇల్లు వదిలిపోయేదానివి. ముందు సరిగ్గా చూసి మాట్లాడడం నేర్చుకో. నేను పని మనుషులకి ఇస్తే తప్పన్నావు, ఎలా తప్పు? వాళ్ళు మనుషులేగా, వాళ్ళు వాడుకుంటారు కదా. దానికన్నా ఇప్పుడు నువ్వు కుళ్ళ పెట్టి పురుగులు పట్టించి డస్ట్బిన్లో పారేయడం ఏం మంచో మరి నీకు. కన్న కూతురు నువ్వు లేనప్పుడు మెచ్యూర్ అయితే ఆ పిల్ల భయపడి అమ్మ అని ఏడుస్తుంటే నీకు ఫోన్ చేస్తే ఏమన్నావు? లైన్లో ఉన్నాను పిన్నిగారు, ఇంతవరకు వచ్చి పసుపు కుంకుమలు తెచ్చుకోకుండా ఎలా అని కదా. పైగా ఆకలి భయంతో ఉన్న ఆ పిల్లకి నేను ఇన్ని వేడిపాలు తాగించానని, అలా తాగించకూడదని నా మీద విరుచుకు పడిపోయావు. పాపం చేసేసానని పద్ధతి కాదని అందరికీ చెప్పి నానా యాగి చేసావు కదా. ఏ దేవుడు చెప్పాడు నీకు ఇంటిని ఇంట్లో వాళ్ళ అవసరాల్ని గాలికి వదిలేసి పుణ్యం మూట కట్టుకోమని, అదే సౌభాగ్యమని? పైగా వండి టేబుల్ మీద పెట్టేసి వచ్చేయమని నాకే చచ్చిపుచ్చు సలహాలిచ్చావు. బాబాయ్ గారు అని పిలవడం కాదు, ఈ వయసులో ఆయనకి వేడిగా మెత్తగా దగ్గరుండి వడ్డించడంలో ఉన్న భక్తి తృప్తి నీకెప్పటికీ అర్థం కావలే. భక్తి భక్తిలో ఉండాలి, మూర్ఖత్వంలోకి వెళ్ళకూడదు.
ఇంకా ఏదో అనబోతున్న భూషప్ప గారిని భూషి కొందరికి తెలియజెప్పాలనుకోవడం అనవసరం, నురా లోపలికి అని చేయి పుచ్చుకొని చేష్టలు ఉడిగి నించున్న వాణి మోహం మీద ధడాలన తలుపేసి లోపలికి తీసుకువచ్చి భార్యకి చల్లని మంచినీళ్లు అందించారు సుందరం గారు. కూల్ కూల్ అంటూ. ఇదండి ఈ రోజుల్లో సమాజంలో ఎక్కడ పట్టినా జరుగుతున్న భక్తి టు ద పవర్ ఆఫ్ భక్తి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.